రాజమండ్రి వచ్చి ఆయన యొక్క ఎస్టాబ్లిష్ అయితే, ఆయన పాపులర్ అయితే, ఈ నిజాయితీవంతుడు పైకి పోతే మీకు మీ అన్యాయం. క్రిస్టియానిటీ ఉన్న వాళ్ళని కూడా తిట్టి విమర్శించిండు ఆయన, తప్పు ఎక్కడైనా విమర్శించిండు ప్రవీణ్ పగడ పగడాల బ్రదర్. కాబట్టి మీరు చంపిన అనలేదే మేడము, మీరు వాళ్ళతోటి చేతులు కలిపారేమో అని నాకు సమాచారం వచ్చింది. ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, ఇది నాకు సమాచారం వచ్చింది అని డిస్క్లైమర్తో సహా చెప్పినాక ఎందుకంత రియాక్ట్ అవుతున్నావు? నువ్వు తప్పు చేయనప్పుడు ఎవడో పిచ్చి కుక్క, నువ్వే చెప్పినావు కదా బోడిగాడు గొట్టంగాడు అన్నావు కదా, బొంగుగాడు. మరి బొంగుగాడి గురించి ఎందుకు ఎందుకు అయ్యారు అందరినీ ఒక నీ నీ గణాన్ని అంతా పెట్టి ఎందుకు అటాక్ నా మీద అటాక్ చేపిస్తున్నావు? ఆలోచించుకోండి వెస్లీ బ్రదర్ గారు. ఓకే, నాకు నాకు ఆనెస్ట్గా ఉండకు. నువ్వు నమ్ముకున్న దేవుడికి, నీకు ఈ యొక్క దశమ భాగాలు ఇప్పిస్తున్న దేవుడికి ఆనెస్ట్గా ఉండు, నాకు ఉండకు, నాకొద్దు. అర్థమైందా? సో క్రిస్ మాథ్యూ వాళ్ళు మళ్ళీ నార్మల్ భాషలో మాట్లాడతలేరు. ప్రతి దగ్గర ఒక క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ భాగంగా నేను మాట్లాడినప్పుడు నార్మల్ భాషలో చెప్పొచ్చు కదా, ప్రతి దగ్గరికి దేవుడిని తీసుకొస్తారు అంటే you want cover up your nonsense in in the name of God అనే కదా దోసుకునేది, in the name of God. At the same time you want to cover up your nonsense in the name of God. ఇతనికి పరిచర్య తెలుసా? నాకు తెలుసా? నేను క్రిస్టియానిటీ క్రిస్టియన్నా? I'm talking అనే ఒక ఒక మనిషిగా మాట్లాడుతున్నా, ఒక మానవత్వం ఉన్న మనిషిగా మాట్లాడుతున్నా. అనేక విషయాల మీద మాట్లాడినా ఇది కూడా అందులో ఒక విషయం అంతే. అయితే ఇది క్రిస్ మాథ్యూ అనే వ్యక్తుల నుండి సెల్ల నుండి బెదిరిస్తూ చంపేస్తామంటూ తిడుతూ జాన్ వెస్లీ ఫోన్లు చేయించాడు. అయితే తేదీ సో అండ్ సో ఆ టైం లోపల ఎవరో నా తలుపు తట్టారు. వింటున్నా మిత్రులారా? నిద్ర కళ్ళతో తలుపు తీశాను. ఎవరో ఇద్దరు అపరిచితులు నువ్వే నా ఎడిటర్వి, మేం రాజమండ్రి నుంచి వచ్చామని కరుకుగా చెప్పారు. నువ్వు మా డైరెక్టర్ జాన్ వెస్లీ గురించి ఎందుకు రాసా రాస్తావంటూ నాపై చెయ్యి చేసుకోబోయాడు. వింటున్నా మిత్రులారా? చంపుతామని బెదిరించి తిడుతూ వెళ్ళిపోయారు. ఈ సంఘటన జరిగినప్పుడు ఇంకా ఎవరూ నిద్ర నుండి మేల్కోలేదు. అంటే ఎర్లీ మార్నింగ్, ఎంత పొద్దుగాల ఆరున్నర గంటల కంట, ఎవరు లేవకముందు. అయ్యా, నన్ను అనవసరంగా నిష్కారణంగా young holy team director John Wesley మరియు కార్యాలయ సిబ్బంది రాజు, అక్క గ్లోరీ, కార్యాలయ సిబ్బంది దీప్షిక, క్రిస్టఫర్ మాథ్యూలు నాపై అనేక రక ఈ రకంగా దాడులకు బెదిరింపులకు గురి చేస్తూ నాకు తీవ్రమైన తీవ్రమైన భయాందోళనలకు కలుగజేశారు కలుగజేస్తున్నారు. మీరు ఈ విషయాలపై తక్షణమే స్పందించి నాకు, నా కుటుంబానికి, నా కార్యాలయానికి న్యాయం చేయవలసిందిగా తమని కోరుకుంటున్నాను. ఇట్లు మీ భవదీయులు Venkataramanarao Mannava, editor. Copy to police commissioner Visakhapatnam, assistant police commissioner Visakhapatnam, all Christian news papers, all news papers అని ఆయన రాసిండు. యా ఇన్ని ఆధారాలతోటి ఇక పెట్టిన. ఇక ఇక చెప్పండి, ఇక ఎవరి నిబద్ధత ఏంది, ఎవరి ఎవరి సచ్చీలత ఏంది, ఇక ప్రజలే నిర్ణయించాలి. నా నా నేను నా యొక్క ఈ యొక్క నలభై ఏడేళ్ల వయసులో నేను అనేక మందిని, అనేక ఒక ఇరవై ఏళ్ళ సాఫ్ట్వేర్ అనుభవము ప్లస్ అనేక మందితో రా గత పదేళ్ల నుంచి అనేక మందితో ఇంటరాక్ట్ అయ్యి అనేక విషయాల మీద స్పందిస్తున్న నా ఈ నాకున్న ఇంత నాలెడ్జ్ సో ఇంత అనుభవం ద్వారా చెప్తున్నా, ఒకటే సింపుల్ చెప్తున్నా, మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ప్రతి కులంలో ప్రతి మతంలో ఉన్నారు. ఇస్లాంలో ఉన్న వాళ్ళు అందరు చెడ్డోళ్ళు కాదు, మెజారిటీ మంచోళ్ళే ఉంటారు. ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ దుర్మార్గులు ఉంటారు. అన్ని మతాలు ఉన్నారు. ఓకే, అందరికంటే ఎక్కువ దుర్మార్గులు సనాతన ధర్మంలో ఉన్నారు. సేమ్ థింగ్ విత్ ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఇస్లాంలో ఉన్నారు. ఇక ఒక ఇప్పుడు ఇప్పుడు గమనిస్తే ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఇంకెక్కువనే, ఇంకా ట్వంటీ మోర్ ఇండియాలో ఇండియాలో చెప్తున్నా, అమెరికా గురించి వేరే దేశాల గురించి చెప్తలే. క్రిస్టియానిటీలో మన ఇండియాలో ఓకే ఇప్పుడు ఇది గమనిస్తే ఒక forty percent above forty around forty to fifty percent ముఖ్యంగా పాస్టర్లు, జనాలు కాదు, సామాన్యులు కాదు, సామాన్యులు కాదు, ఈ పాస్టర్ల వల్ల పాస్టర్ల వల్ల more than forty to fifty percent దొంగలే ఉన్నారు, దొంగ పాస్టర్లే ఉన్నారు. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మంచి వాళ్ళు జెన్యున్ ఉన్నారు. ఓకే, సో ఇది నేను గమనించింది. సో మీ కామెంట్ చదువుదాం, then will దొంగలు ఇంకా ఇంకా నన్ను పోగు చేయి, ఇంకా నన్ను ఇబ్బంది పెట్టు, ఇంకా ఇంకా వాస్తవాలు వస్తాయి. ఓకే, అర్థమైందా వెస్లీ కుటుంబం? నాని నాని అన్న మతోన్మాదులు క్రైస్తవులను గొర్రెలు అనేది నిజమే అన్న, ఎందుకంటే ఇలాంటి కసాయి పాస్టర్లను నమ్మి గొర్రెల గొర్రెల కొందరు ఉన్నారు బ్రదర్. నాని నాని అందరిని అంటలేను నేను, అందరు మంచోళ్ళు కూడా ఉన్నారు. ప్రవీణ్ పగడాల బ్రదర్ లాంటి మంచోళ్ళే ఉన్నారు. ప్రవీణ్ పగడాల బ్రదర్ని నేను ఆయన చెప్పిన అన్ని ఏకీభవిస్తలేను. ఓకే, ఆయన కొన్ని విషయాలు నార్మల్ జన జన కొన్ని నార్మల్ వాటిని కూడా క్రిస్టియానిటీకి చేసిండు, అది ఓకే. కానీ ఏదైనా ఉంటే మనం కౌంటర్ ఇద్దాం, సంపుకుంటూ కరెక్ట్ కాదు. We we talk in a peaceful way, democratic way. నేను చెప్పింది నచ్చలేదు, you can give counter, అంతేగాని ఇక చంపుతా పొడుస్తా తప్పది తప్పది. ప్రసాద్ హిందూ ఈయన ఈయన అన్ని బూతులు తిడుతున్నాడు ప్రసాద్ హిందూ అని. ఫస్ట్ ఇది కాల్ అయిపోయిన ఇది అయిపోయినాక ఫస్ట్ అతను బ్లాక్ చేస్తా, అతని కామెంట్స్ అన్ని డిలీట్ చేస్తా. ఓకే, వెళ్ళాము ఇక డాష్ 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 ఇక నేను చెప్పలేకపోతున్నా. ఓకే, సో కాబట్టి ప్రసాద్ హిందూ నువ్వు నువ్వు వెయ్యి రా వెయ్యి రాయి నేను చదవా. ఓకే, ఎందుకంటే నువ్వు సబ్జెక్ట్ మాట్లాడతలేవు కదా, ఇక నేను అది అది ఆ మాటలు అనలేను కదా పబ్లిక్లా. ఇక అన్నాక నీకు నాకు ఏం తేడా లేకుండా పోతుంది కదా, నేను అంటలేను, అందుకే ఆ మాట అంటలేను. నువ్వు నువ్వు వాడిన పదజాలం వాడతలేను. డెఫినెట్లీ నిన్ను బ్లాక్ చేస్తా ఈ కాల్ అయిపోగానే, ఇది ఇది అయిపోగానే live. Narasimhaswamy Chidurala, correct sir, thank you thank you to all my brothers, sisters, friends, everyone. Okay, Prasad Hindu అనేటోని ఎక్కువ కామెంట్స్ని ఆయన చదువుతలేను. Anji Gollapalli, thank you thank you brother. ఎవరు? దయాకర్ తలారి అన్నా, జై భీమ్ జై భీమ్ బ్రదర్. ఎవరు? దయాకర్ తలారి ఏమంటున్నారు? ఎస్ అన్న, big pastor are Brahmins, so nobody will talk about S C S T Dalits, Brahmins occupied churches. Correct brother. ఈ బ్రాహ్మిన్స్ అనే దుర్మార్గులు అన్ని మత ఫస్ట్ భారతదేశంలో ఈ క్రిస్టియన్ కన్వర్ట్ అయిందే ఈ బ్రాహ్మిన్స్. కేరళకు సంబంధించిన నంబూ నంబూద్రియా నైన ఏదో నంబూద్రి నంబూద్రి అనుకుంటా. సో అంటే ఈవెన్ ఒక ఆయన చెప్తున్నాడు బుద్ధిజంలో బుద్ధిజంలో కూడా ఆ యొక్క ప్రధాన పూజారి యొక్క ఎవరు ఈ బ్రాహ్మణే అంట. అంటే మనకేం అర్థమవుతుంది, ఎక్కడ అధికారం ఉంటుందో ఎక్కడ డబ్బులు ఉంటాయో మొత్తం కంట్రోల్ వీళ్ళు బ్రాహ్మణ చేతిలో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు, irrespective of any religion in India. Yeah, very unfortunate.
Correct brother. వీళ్ళకి ఏంటంటే మిగతా వాళ్ళకి ఏమైపోయిందంటే, ఇది ముఖ్యంగా దళితులకి ఏమైపోయిందంటే వాళ్ళ యొక్క వాళ్ళు బానిసలు చేసిండ్రు వేల సంవత్సరాల నుంచి, అది అగ్రి చేస్తా, కానీ అందులో కొంచెం బయ- బయటకు రావాలని అందరూ సహకరిస్తున్నాం. కానీ ఆ బానిస మెంటాలిటీని చూసిన మైండ్ సెట్, ఆలోచన విధానం అది పోతలేదు. ఎట్లా పోతుందో నాకు తెలియదు. ఎవ- ఎవరికో ఒకరికి గులాంగిరి చేసే అలవాటు పడ్డది, అది ఏ మతంలో ఉన్నా సరే. ఆ బానిస మైండ్ సెట్ని ఎట్లా చేంజ్ చేయాలో ఆలోచించాలి మనందరం.